హాయ్ అండి, welcome to Nani More channel. So last year అయితే ఏమి అంటే munaga chettu ఏ విధంగా కాసిందో అవంతా కూడా చూపించాను కదా. ఈ ఇయర్ కూడా సేమ్ అదే విధంగా అయితే పూత అయితే వచ్చింది. సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ కాస్తుంది. సో కానీ ఇప్పుడు కూడా పూత అయితే వచ్చింది. దీనికి ఏమి అంటే అమ్మ మామూలుగా దాని మొదల దగ్గర అంతా కూడా నీట్గా తీసేసి బాగా ఎరువు వేయడం వల్ల ఏమైందంటే బాగా చెట్టుకి పూత అనేది బాగా వస్తుంది. మరి కొమ్మలు విరిగిపోయే అంతగా అయితే ఇక్కడ వస్తూ ఉంటుందన్నమాట. సో ఈసారి కూడా అదే విధంగా అయితే వచ్చింది. సో ఇప్పుడు ఆ చెట్టు ఏ విధంగా ఉంది, ఏ విధంగా పూత అనేది వచ్చింది. సో నా బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే అనమాట ఆ చెట్టు. కొన్ని కొమ్మలు అయితే ఇరిగిపోయాయి లాస్ట్ టైం. ఇప్పుడు చూద్దాం అది ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇదే అనమాట. చూసారు కదా ఎంత పూత అయితే మాత్రం బాగా వస్తుంది, కానీ కొంచెం కొంచెం అయితే రాలిపోతూ ఉంది. కానీ లాస్ట్ టైము ఇక్కడే కదా మనం చూసినప్పుడు అయితే కనుక ఇది మొత్తం అట్లే ఉంది. అప్పుడు ఏవైతే కట్టారో ఇప్పుడు కూడా అది అలాగే కట్టి ఉంది. ఈ కొమ్మలకు అసలు కింద అయితే బాగా వేలాడుతూ ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఇప్పుడు కూడా పూత అయితే బ్రహ్మాండంగా అయితే వచ్చేసింది. ఇది ఎంతవరకు నిలుస్తుందో ఏమో అయితే తెలియదు కానీ సో ఇక్కడ వచ్చింది చూడండి, చిన్నది వచ్చింది కదా. సో ఇదే అన్నమాట మునక్కాయ అనేది చిన్నదిగా ఇక్కడ వచ్చింది. సో ఇక్కడ ఇంకొకటి అయితే వచ్చింది ఇవి. తర్వాత ఇక్కడంతా కూడా అదే అనమాట, మొత్తం అంతా కూడా పూతే వచ్చింది. ఇక్కడ మొదల దగ్గర ఏం చేస్తారంటే మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి బాగా వాటర్ పెట్టడము. తర్వాత వచ్చి అది చెప్పాను కదా, దానికి కావాల్సిన మొత్తం ఎరువు అదంతా కూడా వేస్తారు. ఇంకా పల్లెటూరు కదా కాబట్టి ఖచ్చితంగా పశువులు ఉంటాయి కాబట్టి ఇంక వాటి యొక్క ఎరువు అదంతా కూడా వేస్తూనే ఉంటారు. సో ఆ విధంగా అయితే ఈ చెట్టు అయితే మాత్రం భలే కాస్తుందండి, చాలా ఎక్కువగా కాస్తుంది. సో దీన్ని చూస్తానే నాకు అదే గుర్తొచ్చింది అనమాట. లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ఉండిందో ఈ ఇయర్ కూడా అదే విధంగా అయితే గుర్తయితే వచ్చేసింది. సో చిన్న చిన్న అంటే పిందెలు అయితే మాత్రం వచ్చేసాయి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ అనమాట చిన్న చిన్నవిగా అయితే దీంట్లో అయితే ఉన్నాయి. సో అది అంటే అక్కడక్కడ ఉన్నాయి చాలా వరకు. దాంట్లో అయితే మరీ ఎక్కువగా అయితే ఉన్నాయి. అక్కడ పైన అయితే మాత్రము చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అంత బాగా కాస్తుంది కదా, ఈ ఇయర్ అయితే ఏ విధంగా కాస్తుందో ఏంటో అయితే మాత్రం చూడాల్సిందే. ఈ చెట్టు లాస్ట్ ఇయర్ ఏమి అంటే బాగా దిష్టి తగిలిందంట. ఎందుకంటే ఆ విధంగా అయితే కాస్తుంది. కొన్ని అంటే వందలు అన్నట్టు కాసింది. అంటే కొమ్మలు కూడా విరిగిపోతున్నాయి అంటే ఈ విధంగా మొత్తం కట్టేసినారు అంటే ఇంకా అర్థం చేసుకోండి ఒకసారి. మొత్తం అంతా కూడా కట్టి పెట్టేస్తారు, అంటే కొమ్మలంతా కూడా విరగకుండా ఆ విధంగా.
సో ఈరోజు అయితే లాగ్ ఇదే అనమాట. సో మునగ చెట్టుని చూస్తానే నాకు లాస్ట్ ఇయర్దే గుర్తొచ్చింది, అందుకనేసి ఇంకా దాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే తీసేస్తున్నాను. మునక్కాయలంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారండి, అంటే అంత బాగుంటాయి కదా మునక్కాయ సాంబారు, ఆకుతో ఇంకా ఐరన్ మంచిగా ఉంటుంది కాబట్టి ఆకు తాలింపు చేసుకొని తింటూ ఉంటారు. ఇంకా బోండాల్లో అయితే కానీ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటి మునగాకు బోండాలు చేస్తే కన్నా చాలా చాలా, మునగాకు అయితే నేను తినను కానీ చెప్తున్నాను కానీ తినను కానీ బోండాల్లో వేస్తే మాత్రం చాలా బాగా తింటాను. సో కాబట్టి మనకు ఎన్నో యూజెస్ ఉన్నాయన్నమాట ఈ మునగ చెట్టు నుంచి అయితే. సో అదనమాట ఈరోజు లాగు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్. ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.